మాజీ ప్రధానమంత్రి డాక్టర్ మన్మోహన్ సింగ్ మరణం పట్ల చాంద్రాయణగుట్ట నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ బోయ నాగేష్ విచారం వ్యక్తం చేస్తూ మన్మోహన్ సింగ్ చిత్రపటానికి పూలమాల వేసి శ్రద్ధాంజలి ఘటించారు. ఈ సందర్భంగా నాగేష్ మాట్లాడుతూ డాక్టర్ మన్మోహన్ సింగ్ మరణంతో దేశం ఒక గొప్ప నాయకుడిని కోల్పోయిందని అన్నారు.
భారత ప్రధాని మన్మోహన్ సింగ్ గారి అకాల మరణముకు.
మాజీ ప్రధాని డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు చనిపోవడం అనేది ఈరోజు భారతదేశానికి కాదు, యావత్ ప్రపంచానికి కూడా ఒకటి చీకటి రోజు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఆ రోజు అంత కష్టాలలో ఉన్నా కానీ కూడా నిరుపేద కుటుంబాలకు, అదేవిధంగా ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ, ఈరోజు మతం పేరు చెప్పి కొంతమంది పోరాడుతూ ఉన్నా కానీ కూడా ఆయన ప్రతి ఒక్క పథకాలు ప్రతి ఇంటికి చేరాలనే ఉద్దేశంతో పనిచేసిన మహోన్నతుడు. ఆయనకు ఈరోజు భారతదేశంలోనే కాదు ప్రపంచవ్యాప్తంగా కూడా ఆయనకు ఖ్యాతినే ఉన్నది. కాబట్టి ఆయన చనిపోవడం అనేది కాంగ్రెస్ పార్టీకి పెద్ద లోటు. ఆ రోజు రాజ్యాంగం గురించి అంబేద్కర్ గారు కానీ, అదేవిధంగా నెహ్రూ గారు కానీ, అదే ఇందిరా ఇందిరాగాంధీ గారు కానీ ఎలాంటి ఎట్లయితే వాళ్ళు చర చారిత్రాత్మక నిర్ణయాలు తీసుకుర్రో, మన్మోహన్ సింగ్ గారు కూడా అంతకన్నా మంచి నిర్ణయాలు తీసుకుంటూ ప్రతి ఒక్క నిరుపేద కుటుంబానికి కూడా అండగా ఉండే వ్యక్తి. వారి రోజు చనిపోవడం అనేది చాలా బాధాకరం. వారికి వారి కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి చంద్రాయనగుట్ట అసెంబ్లీ నియోజకవర్గం నుంచి మా యొక్క సీనియర్ నాయకులు, అదేవిధంగా యువజన కాంగ్రెస్ నాయకులు, మహిళా కాంగ్రెస్ నాయకులు ఈరోజు అందరం కూడా మేమందరం కూడా చింతిస్తూ ఉండి ఈ యొక్క కార్యక్రమానికి అదేవిధంగా మాకు సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాం.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.